మొత్తం అంతా ఒక దగ్గరే ఉండాలి కదా. సో ఇటువంటి అంటే నా అనుమానం నేను చెప్తున్నా, ఎందుకంటే అలా ఒక పేపర్లో రాసేశారు, ఇందులో చంద్రబాబు నాయుడు గారు ఏ ఎయిట్, లోకేష్ ఏ నైన్ అని కూడా రాసేశారు. వీళ్ళ తోకపత్రిక ఒక దాంట్లో ఆ పిల్ల సద్దలు నడిపేది అనుకుంటారు, ఏదేదో రాస్తూ ఉంటారు, అది చూసిన వాళ్ళు నిజం అనుకుంటారు. సో ఇంత దారుణమైన ఎలిగేషన్స్ మీ పేపర్లో అప్పుడు వివేక గారిని మీ వాళ్ళే లేపేసినప్పుడు ఎలాగ నారాసుర రక్త చరిత్ర అని చెప్పి మరి ఆ చాకుని చూస్తేనే తట్టుకునే మనస్తత్వం కాదు మా నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఆయన చేతిలో పెద్ద గొడ్లో అదేదో పెట్టారు అప్పుడు. సో మరి ఇంత బ్లేటెంట్గా ఈ రాష్ట్రంలోకే మరి గతంలో అషీ ట్రేడింగ్కి రావటం ఏంటి? ఎక్కడ భారతదేశంలో సరుకు పట్టుబడినా ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది అన్న ఆ పేరు రావటం ఏంటి? ఇవాళ ఇంత క్వాంటిటీ మరి మీకు మీరు ఒకసారి మూసేసి భయపెట్టిన ఆ కంపెనీ ద్వారా మరి ఇంత క్వాంటిటీ వ్యాపారం చేసేవాడు ఎవడో, అందులోనూ that is the most successful company ఈ ఆక్వా ఇండస్ట్రీలో one of the most successful professional company. నేను వాళ్ళేమీ తప్పు పడతలా, వాళ్ళకి తెలిసి ఉండదు. కానీ మీరు మీరు ఏదో మెరైన్ అని ఏదో పెట్టారు, అందులో ఒక హెడ్ వేశారు, ఎవడో సమరెడ్డి. మీరు కేవలం మీకున్న బ్రెజిల్ కనెక్షన్స్తో ఇంత మెటీరియల్ తీసుకొచ్చి మరి అడ్డంగా బుక్ అయిపోయిన తర్వాత మీ అధికారులు వెళ్ళి కూడా ఏ వర్షం వస్తుంది ఇది జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయాలని ఎన్ని డ్రామాలు ఆడినా కూడా మరి అవి ఫలించక దొరికేస్తే మరి ఈ రకంగా తిరిగి నిందలేయటం. ఇందాక సాక్షి చూసా, చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. వీళ్ళకి బంధువులు అంట, వాళ్ళకి బంధువులు అంట. తెచ్చింది ఎవడో, ఎవడైనా సరే తేగల్లా. అరే పది గ్రాములు ఉంటేనే ఉరిశిక్ష చేస్తారు. ఇది నిజంగా డ్రగ్, ఎవరి పాత్ర ఉంటే అల్టిమేట్గా ఇది ఎక్కడికి లీడ్ అవుతుందో తెలియదు. అదో పాతి కోట్లు తీసుకున్నారని కేజ్రీవాల్ గారిని నిన్న జైల్లో పెట్టారు, బెయిల్ రాదు అప్పుడే. మరి పాతి కోట్లకే పెట్టేసినప్పుడు తక్కువలో తక్కువ వేసుకుంటే యాభై వేల కోట్లు, మరి మాదక ద్రవ్యాలు యాభై వేల కోట్లు సేల్ వాల్యూ. కనీసం మీరు కాస్ట్ టు కాస్ట్ తీసుకున్న అక్కడ నాలుగైదు వేల కోట్లు పెట్టి కొని ఉండాలి. నాలుగైదు వేలు పెట్టి పెట్టి కొనుక్కునే శక్తి ఆ కంపెనీకి ఉందా? లేదే. So well to do company, but that doesn't mean they can invest that many thousands of crores. అన్ని వేల కోట్లు ఈ రాష్ట్రంలో ఇన్వెస్ట్, ఈ రాష్ట్రం నుంచి ఇన్వెస్ట్మెంట్లు చేసి పెట్టగలిగిన వ్యక్తి ఎవడున్నాడు? ఆ కంపెనీలు అయితే కాదు. ఎవడున్నాడు?
సరైన వ్యాపారాలు చేసేవాడు ఎవడో కూడా ఇలాంటి దరిద్ర పనులు చేయడు. రక్తపు కూడు యువతని నిర్వీర్యం చేసి భవిష్యత్తుని సర్వనాశనం చేసి ఎన్నాళ్ళు బతుకుతారా దరిద్రులారా? ఇంకొక ఇరవై ఏళ్ళు బతుకుతారు, లేకపోతే ఇంకో నలభై ఏళ్ళు బతుకుతారు. అవసరమా ఇన్ని కోట్ల జీవితాల్ని నాశనం చేయటం అవసరమా? ఆలోచించండి. ఇటువంటి వాళ్ళని మన ఎన్నికల్లో గెలిపించి, ఒక కులం చూసో ఒక మతం చూసో గెలిపించి వారిని మళ్ళీ ఇటువంటి వ్యాపారం చేసుకోవటానికి వీలుగా చేయనివ్వటం న్యాయమా? విజ్ఞులైన ప్రజలు ఆలోచించారు. ఇటువంటి చీడ పురుగుల్ని, ఇది మన రాష్ట్రానికి కాదు, మన దేశానికే కాదు, మానవాళికే చీడ పురుగులు. ఇటువంటి ఇంపోర్ట్స్ని ప్రోత్సహించి అమ్మేవాళ్ళు. ఎందుకంటే నా మనసులో ఉన్నవాడు ఇది డైరెక్ట్గా చేసి ఉండకపోవచ్చు, కానీ ప్రభుత్వం సపోర్ట్ లేకుండా ఎంత లెవెల్లో ఇరవై ఐదు టన్నుల మెటీరియల్ని మానవ మాత్రుడు ఎవడో హ్యాండిల్ చేయలేడు. దానికి ఎక్స్ట్రాడినరీ తెంపరితనం ఉండాలి. ఏముందిలే దొరికితే ఎవరినొకరిని వేసేయచ్చు అన్న ఒక ధైర్యం ఉండాలి. మరి ఆ ధైర్యం ఎవరికి ఉందో ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కాబట్టి I'm not naming anybody, I'm only analysing. ఇటువంటి శక్తిమంతుడే ఇది చేయగలడు అని నేను చెప్తున్నా. ఏదో ఛానల్లో we report you decide అంటారు, అది ఏ ఛానల్లో గుర్తులేదు. అలాగా నేను చెబులారుగా చెప్తున్నా, చెప్పా, మీరు డిసైడ్ చేయండి. ఇక ముగించే ముందు ఒక చిన్న విషయం. ఈ వాలంటీర్లు కానీ లేదు ఈ పోలీసు వాళ్ళు, ప్రభుత్వం ఇంకా ఈ వీళ్ళ ప్రస్తుత రూలింగ్ పార్టీ నాయకుల చంకలు నాకుతున్నారా, బూట్లు నాకుతున్నారా అన్న పక్కన పెడతారు. చాలా దరిద్రంగా బిహేవ్ చేస్తున్నారు ఇంకా అధికారులు. వాళ్ళకి త్వరలో అవుట్ ఆఫ్ వర్క్, వారి బాధ్యతల నుంచి తప్పించవలసిందిగా ఎలక్షన్ కమిషన్ కూడా కోరటం జరిగింది. డెఫినెట్గా రానున్న రోజుల్లో ఒక జర్క్ అయితే తగులుతుంది. అలాగే వాలంటీర్లు కూడా విచ్చలవిడిగా ఓపెన్గా నిస్సిగ్గుగా తిరిగేస్తున్నారు. రోజుకు అరవై మందిని మనం తెస్తే, వంద మందిని తెస్తే ఈ యాభై రోజుల్లో ఎంతమంది చేస్తాం? ఐదు వేల మంది అవుతారు, లేకపోతే ఓ పదివేల మంది అవుతారు. రెండు లక్షల యాభై వేలు ఉన్నారు. సో ఇదొక ఈ వ్యవస్థను కూడా చాలా దరిద్రంగా వాడుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్. గ్యాంగే, that is the right word, and gang. ఆ సాక్షి పేపర్స్ వస్తే కోడ్ను ఉల్లంఘిస్తున్న తెలుగుదేశం అంట. వాళ్ళు ఇళ్ళలో బయట బయటకు వచ్చి మాట్లాడటానికి ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఏదో పల్నాడులో అక్కడ మీరేమో సాగుదొప్పుతూ ఉంటారు, చంపేస్తూ ఉంటాయి. కోడ్ ఉల్లంఘన వాళ్ళు చేశారా? వాలంటీర్లు రాకూడదురా బాబు అంటే వాలంటీర్లు బరి తెగించి రోడ్ల మీద తిప్పుకుంటూ, మరి నేను చూసా అది ఎంతవరకు కరెక్ట్. మీకు వాలంటీర్ ఈ కార్యక్రమాల్లో కనపడితే రాజకీయ కార్యక్రమాల్లో ఫోటో తీసి పెట్టండి అన్నారు. ఎంతమంది ఫోటోలు తీస్తారు, ఎంతమంది పెడతారు? ఆ వ్యవస్థని ఈ యాభై రోజులు పెరలైజ్ చేయాలి. ఆ వ్యవస్థ పనిచేయడానికి వీల్లేదు యాభై రోజులు అని చెప్పి పెట్టండి. ఈ నెల అకౌంట్కే పంపించండి ఫస్ట్ తారీఖు. అబ్బా అబ్బా మన జగనన్న పంపిండే మూడు వేలు అని చెప్పి వెళ్ళి గొంతు చించుకుని చెప్పక్కల, అకౌంట్లో వేస్తే తీసుకుంటారు. సో ఈ నెలకు అలాగే చేస్తే బెటరు. వీళ్ళని పక్కన పడేసి ఈ వాలంటీర్లని, ఎందుకంటే బరి తెగించారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. సో కాబట్టి అది చేయాలి. నా వంతు ప్రయత్నం ఆర్ పార్టీలుగా Telugu Desam party, Bharatiya Janata party and Janasena వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రజలందరికీ మాకు ఎన్నో వందల ఫోన్లు వస్తున్నాయి, సార్ ఏంటి సార్ మన పరిస్థితి అని. మరి ఇప్పుడు ఇవాళ పొద్దున్న తెలుగుదేశం లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత అర్థమైంది, నరసాపురం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కోటాలోనే ఉంది అని అర్థమైంది. అటు జనసేన కోటాలో కానీ తెలుగుదేశం కోటాలో కానీ లేదు అని. సో ఖచ్చితంగా మరి రానున్న ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల్లో ఎవరెన్ని టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ ఎవరో ఒక ప్రముఖ నటుడు మద్దతు ఉందని అసహించుకున్నాడు ఆ ప్రముఖ నటుడు ఈ ఈ చెత్త వెధవలను చూసి, కానీ ఏదో ఉందని చెప్పుకుంటూ నన్ను ఈ ప్రభుత్వాన్ని ఇంతగా ఇబ్బంది పెట్టిన నన్ను ఏదో రకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కొందరు చోటా నాయకులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసే ఇంకా కొన్ని చీడపురుగులు ఎక్కడైనా ఉంటాయి కదా, అలాంటి ఒకటి అర చీడపురుగులు ప్రయత్నం చేసిన మాట వాస్తవం. కానీ ఎవరూ ఇబ్బంది పడద్దు. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఇన్నాళ్ళు ఏ పార్టీయో చెప్పలేకపోయాను, ఎందుకంటే ఆ సీట్ ఎవరిదో అని. ఇవాళ క్లారిఫై అయిపోయింది కనుక డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని నాలుగు సంవత్సరాలుగా ఎదుర్కొని ప్రాణాలని పణంగా పెట్టి చంపే ప్రయత్నం చేసినా కూడా నియంతని నువ్వెంతరా అని ప్రతిఘటించిన నన్ను కాదు అని అనరనే ఏమక్కలా రేపు it will be announced అనే నా భావన. చూద్దాం, వచ్చేస్తా. నా అభిమానులకు నేను చెప్పేది ఏమీ చింతొద్దు, నాకేమీ కంగారు పడి ఫోన్లు చేయక్కల్లా. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డిని సమూలంగా రాజకీయంగా ఇంకా మళ్ళీ కోలుకోలేని దెబ్బతీసే దిశగా కూటమిని గెలిపించుకుందామని మనవి చేస్తూ.